చెప్పండి ఒకసారి, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ వరసిద్ధి వినాయక సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, మిట్టమల్లి ఎనిమిదో వీధి.
Good evening to everybody. మేము వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, మిట్టమడి ఎనిమిదో వీధి, ప్రొద్దుటూరు. సో మేము ఈకో ఫ్రెండ్లీ గణేష్ అంటే మట్టి వినాయకుడిని మేము ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఐదు రోజులు చాలా అద్భుతంగా వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. మొదటి రోజు ఇక్కడ మిట్టమడి ఎయిత్ స్ట్రీట్ లో వాళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ చిన్నపిల్లలకు చేస్తున్నాము. అలాగే రేపు అనగా ఇరవై ఎనిమిదో తేదీ సాయంకాలం ఏడు గంటలకు అద్భుతమైనటువంటి టౌన్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ ని మేము కండక్ట్ చేస్తున్నాము. పది స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. చాలా అద్భుతంగా రేపు టౌన్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ జరగబోతుంది. అలాగే ఇరవై తొమ్మిదో తేదీ శుక్రవారం రోజు రవీంద్ర హై స్కూల్ విద్యార్థులచే డాన్స్ కాంపిటీషన్ ఉంటుంది. అంతా క్లాసికల్ డాన్స్, చాలా అద్భుతమైనటువంటి భక్తి సంబంధిత పాటలతోనే డాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే శనివారం రోజు ముప్పైవ తేదీ అద్భుతమైనటువంటి ఆంధ్ర వాళ్ళ డాన్స్ గ్రూప్ చే డాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అలాగే ఆ రోజే స్వామివారి చేతి లడ్డు, స్వామివారి బొడ్డు బిళ్ళ, స్వామివారి నోట్లమాల వేలంపాట కూడా జరుగుతుంది. అలాగే నిమజ్జన కార్యక్రమం ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. అలాగే అన్నప్రసాద కార్యక్రమం కూడా మిట్టమడి ఎనిమిదవ వీధిలో జరుపుతున్నాము. ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఐదు రోజులు స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరం చేస్తున్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి భక్తాదులందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, మిట్టమడి ఎనిమిదో వీధి, ప్రొద్దుటూరు, యువతరంగం బ్యాచ్. జై బోలో గణేష్ మహారాజ్ కి. Thank you.